హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని చిట్కాలతో మీ ముందుకు వచ్చానండి. రాత్రికి రాత్రే మీ ముఖం మీద ఉన్న మొటిమలు మొత్తము, మచ్చలు మొత్తం మటు మాయమయ్యే కొన్ని చిట్కాలు ఈరోజు నేను మీకు చూపిస్తానండి. ఆ చిట్కాలు ఒక మొటిమలకే కాదండి, ఫస్ట్ మన ఫేస్ మీద ఉన్న మురికిని వదిలించుకోవాలి. ఆ మురికంతా పోయిన తర్వాతే మనం ఏ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా కూడా, మనం ఎటువంటిదైనా సరే, మీరు ఫేషియల్ చేయించుకోవాలన్నా ఏదైనా సరే ముందు మీ ముఖం మీద ఉన్న మురికిని వదిలించుకోవాలండి. ఆ మురికి అనేది లేకుండా ఉంటే మీకు మొటిమలు కానీ మచ్చలు కానీ ఎలాంటివి జిడ్డు కానివ్వండి ఏది రాదండి. ఈ చిట్కాలు ఎంతో సింపుల్గా మీకు మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే పొడి అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. అది ఒక్క స్పూన్ తోటే మీ ముఖం అంతా కూడా చాలా క్లీన్ అయిపోతుందండి, తళతళ మెరిసిపోతుంది. అది ఏమీ లేదండి, ఉప్పు ఉంటే చాలండి. సాల్ట్ తోటి మీకు నేను ఈరోజు కొన్ని చిట్కాలు చెప్తానండి. ఆ చిట్కాలతోటి మీ ముఖమంతా కూడా క్లీన్ అయిపోయి తల తల మెరిసిపోయేలా ఉంటుందండి. ముందు మీరు ఆ మురికిని వదిలించుకుంటేనే ఏ ప్యాక్ అయినా సరే మీ ఫేస్ మీద వేసుకుంటే దాని రిజల్ట్ మీకు తెలుస్తుందండి. అదేంటో ఈరోజు ఇప్పుడు మనం నేను మీకు చూపిస్తాను క్లియర్గా చూసి మీరు ఆ చిట్కాలను పాటించండి. ఇక అవి చూడబోయే ముందు ఒక్క రిక్వెస్ట్ అండి, పైన కనిపిస్తుంది కదా Padma Pulivarthi Vlogs అనే ఛానల్. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీరు చక్కగా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చు, మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. అలానే వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టారు అంటే మీరు లైక్ కొట్టినందువల్ల మరో పది మందికి మన వీడియో అనేది షేర్ అవుతుందండి. మీరు ఒక మంచి పని చేసిన వాళ్ళు కూడా అవుతారు. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇక ఎందుకండి ఆలస్యం, మనం ఆ చిట్కాలు ఏంటో చూసి మీరు కూడా పాటిస్తారు కదా. వెళ్దాం పదండి. ఒక్క చిన్న మాట చెప్పుకొని మనం ఆ చిట్కాల్లోకి వెళ్దామండి. ఏం లేదండి, ఒక చిన్న మాట అన్నాను కదా, ఆ మాట ఏంటి అంటే, వీడియో చూసేవాళ్ళు నచ్చితే ఏ ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి, మీరు వీడియోస్ చూడొద్దు. అంతే తప్పితే పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి మాతో వాతలు పెట్టించుకోవద్దండి. అట్టు పెట్టిన వాళ్ళకి అట్టున్నర పెట్టాలంటారు కదా, అలానే అట్టు పెట్టిన వాళ్ళకి అట్టున్నర పెడతాను నేనైతే. నాకు గనక పిచ్చి పిచ్చిగా గనక కామెంట్స్ పెట్టారంటే తాట తీస్తానండి. ఎవరైనా సరే వీడియోస్ నచ్చని వాళ్ళు చూడొద్దు, అంతేగాని కామెంట్ అనేది పిచ్చిగా పెట్టారంటే మాత్రం తాట తీసి వదిలిపెడతాను. ఓకే అండి, ఇదే నేను మీకు చెప్పాలనుకున్నమాట. కామెంట్స్ మీద ఒక వీడియో చేద్దామని అనుకున్నాను, ఎందుకులే తర్వాత చేద్దాము తర్వాత చేద్దామని అలా ఉన్నానండి. ఎవరైనా సరే పిచ్చి కామెంట్స్ నాకనే కాదు, యూట్యూబర్స్కి ఎవరికైనా సరే అలా పిచ్చిగా కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పండి, అంతే తప్పితే పిచ్చి కామెంట్స్ పెడితే మాత్రం బాగోదు. వెళ్దాం పదండి, ఆ చిట్కాలు ఏంటో చూసేద్దాము. చాలా బాగుంటాయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అందరు చూడండి, పాటించండి. మీ ఫేస్ మీద ఒక్క మొటిమ కూడా లేకుండా, ఒక్క మచ్చ కూడా లేకుండా నీట్గా ఉండేలాగా, ఫేస్ క్లీన్గా ఉండేలాగా చేసుకోండి. వెళ్దాం పదండి, చూద్దాం.
మొదటి చిట్కా చూద్దాము. నిమ్మకాయ తీసుకోవాలండి, నిమ్మకాయ జ్యూస్ కావాలి. ఇలా నేను నిమ్మకాయలు, మా చెట్టు నిమ్మకాయలు ఉంటే అవి చూపిస్తున్నానండి. మీరు తాజావి ఇంకా బయట తీసుకొచ్చుకొని అయినా చేసుకోవచ్చు. మా చెట్టు రెండు మూడు రోజులు అయింది కోసి అలా కట్ చేసుకొని ఒక్క నిమ్మకాయతోటి ఒక్క స్పూను సాల్ట్ తోటి చేసుకోవాలండి. సాల్ట్ అనేది మీరు వైట్ సాల్ట్ అయినా తీసుకోండి, పింక్ సాల్ట్ అయినా తీసుకోండి. మేము పింక్ సాల్ట్ వాడతాం కాబట్టి ఈ సాల్ట్తో మీకు చూపిస్తున్నాను, మీరు వైట్దైనా వాడుకోవచ్చండి. ఇలా ఒక్క స్పూను సాల్ట్ తీసుకొని అందులో నిమ్మరసాన్ని సరిపడా పిండుకోవాలి. అస్సలు మొటిమలనే ఎందుకు వస్తాయి అనుకుంటున్నారా? కాలుష్యము, హార్మోనుల్లో మార్పుల వల్ల ముఖం పైన మొటిమలనే వస్తూ ఉంటాయి. టీనేజర్స్లో ముఖ్యంగా మొటిమలు, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేటివి సాధారణంగా అందరికీ వచ్చే సమస్య, ఉండే సమస్యేనండి. ఇలా మొటిమలు తగ్గటానికి మనం ఇప్పుడు ఈ చిట్కాని, మొదటి చిట్కాని చూస్తున్నాము. మీరు ఒక్క నిమ్మ చెక్క అయినా వేసుకోవచ్చండి. ఇంత జారుగా చేసుకోకపోయినా కొంచెం గట్టిగా ఉండేలాగైనా మీరు చేసుకోవచ్చు. ఒక్క స్పూను సాల్ట్కి ఒక్క స్పూన్ నిమ్మరసం వేసుకొని ఇది వారంలో రెండు మూడు సార్లు మీరు ఫేస్కి అప్లై చేసేసుకొని వాష్ చేసేసుకుంటే ఒక పావు గంట ఉంచుకొని కనుక ఇది పెట్టుకున్నప్పుడు నిమ్మకాయతో కదండి, జస్ట్ కొంచెం చురుకు చురుకు మంటది అంతేనమాట. ఒక రెండు నిమిషాలు, ఒక్క నిమిషం పాటు, అంతకు తప్పించి ఏం కాదండి. మీకు ఫేస్ మీద పెట్టుకోవటానికి భయంగా ఉండి ఏదైనా ముఖం మీద ఏమైనా పాడవుతుందేమో అలాంటి సందేహం ఎవరికైనా ఉంటే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకొని ఒక పావు గంట ఉంచుకున్న తర్వాత బాగానే ఉంది అన్న తర్వాత మీ ఫేస్ మీద మీరు అప్లై చేసుకొని ఫేస్ అంతా క్లీన్ అయిపోతుంది. మొటిమలు అనేవి మటుమాయమైపోతాయి. మీ ముఖం మీద అసలు మొటిమలు రావటానికి కూడా ఇష్టపడవన్నమాట. నెంబర్ టూ చిట్కా, అలానే సేమ్ సాల్ట్ ఒక్క స్పూన్ తీసుకొని, కాకపోతే ఇంతకుముందు నిమ్మరసం వేసాం కదా, ఇప్పుడు కొబ్బరి నూనెను వేస్తున్నాము. మనం ఎలాగూ కేరళ వారిచే తయారు చేయించబడిన కొబ్బరి నూనె మన దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా, అందులోకి ప్యూర్ కోకోనట్ ఆయిల్ కావాలి కాబట్టి మన దగ్గర ప్యూర్ కోకోనట్ ఆయిల్ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరైనా సరే మీ స్కిన్కి కావాలి అని అనుకుంటే, ప్రోడక్ట్స్లో వేసుకోవాలి అని అనుకుంటే బ్యూటీ ఐటమ్స్లో కొబ్బరి నూనె అనేది మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉందండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకోవచ్చండి. చూడండి, ఇది కూడా మీరు ఫేస్ మీద వారానికి రెండు మూడు సార్లు అప్లై చేసుకుంటే మీ ముఖం మీద ఉన్న డెడ్ సెల్స్, మురికి మొత్తం తొలగిపోతుందండి. అస్సలు ఏమీ ఉండదన్నమాట, అంత శుభ్రమైపోతుంది ఫేస్ అంతా కూడా. అసలు మొటిమలు అనేవి ఈ చిట్కాలు గనక పాటిస్తే మీ ముఖం మీదకి రావటానికి కూడా భయపడతాయి అన్నమాట. అంత మంచి చిట్కాలు ఇవి. ఇవి పాటిస్తే మొటిమలతో బాధపడే వాళ్ళందరూ కూడా తగ్గించుకోవచ్చండి. ఆ బాధని ఇంకా మీరు వదిలేసినట్లేనమాట. నేను హ్యాండ్ మీద ఎలా అయితే చూపిస్తున్నానో అన్నీ కొంచెం సాల్ట్తో చేసినవి కాబట్టి కొంచెం చురుకుమంటాయండి. ఒక్క అర నిమిషం పాటు చూడండి, ఇలా మీ ఫేస్ మీద అప్లై చేసుకోవచ్చండి. అమ్మో సాల్టా స్కిన్ మీద పెట్టుకోవచ్చా అని అలా అనుకోకండి. చిట్కా త్రీ సేమ్ అంతేనండి. ఒక బౌల్ తీసుకున్నాం కదా, ఒక్క స్పూను సాల్ట్ తీసుకున్నాను. మీరు వైట్దైనా పింక్దైనా ఏదైనా తీసుకోవచ్చండి. సాల్ట్ తీసుకొని ఇందులో మనం ఒక్క స్పూను తేనెను కలుపుకుందాం. పట్టు తేనండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎంతోమంది తీసుకుంటూ ఉంటారు, రుచి చూశారు ఆల్రెడీ. ఈ తేనె అనేది చిన్న పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి, ఎంతో మంచిది. అలాంటి తేనె పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది, కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అలా ఒక్క స్పూను సాల్ట్ వేసుకొని తేనె ఒక్క స్పూన్ వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకోవాలండి. మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగానే ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకొని ఇది మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుందండి. మీరు బాగా స్కిన్ మీద పెట్టుకొని స్క్రబ్ చేసుకుంటే ఇది కూడా మీకు మొటిమల్ని రానీయకుండా చేసి ముఖం మీద ఉన్న మచ్చల్ని మొటిమాయం చేసి మీ ముఖమంతా కూడా తళతళ మెరిసిపోయేలాగా చేస్తుందండి. ఇది నిజమంటే నిజమండి. మీ ముఖం పైన ఉన్న ట్యాను, నలుపు మొత్తం విరిగి ముక్కలైపోతుందన్నమాట. అస్సలు మటుమాయమైపోయి మీకు నలుపు అనేది మీ ముఖం మీద కనిపించదు, ఒక్క మచ్చ అనేది కూడా కనిపించదండి తేనెతో సాల్ట్తో ఇలా చేస్తే కూడా. చూడండి, నేను హ్యాండ్ మీద చూపిస్తున్నాను కదా, మీరు ఫేస్ మీద పెట్టుకోవాలి అంటే ముందు ప్యాచ్ టెస్ట్ హ్యాండ్ మీద ఇలా చేసుకొని ఆ తర్వాత మీ ముఖం మీద పెట్టుకోవచ్చండి. ఏమీ భయం లేదు ఈ చిట్కాల వల్ల. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. నేను నా స్కిన్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను కదండి. మీకు చూపించినంతలో ఒక ఐదు నిమిషాల టైం అయినా పడుతుంది కదా, అలా అనుకుంటే నా స్కిన్ కూడా ఏమైనా అయిపోవాలి కదా. ఏమీ కాదండి. మీరు చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ముఖానికి పెట్టుకోవచ్చు. చాలా తేజస్సుతో మీ ముఖం అనేది అందంగా వస్తుందండి ఈ చిట్కాల వల్ల. అసలు మొటిమలు రాకుండా ఉండాలి అంటే మూడు పూటల ముఖాన్ని శుభ్రంగా నీటితో కడుక్కోవాలండి. కెమికల్ లేని సోప్స్ తోటి ముఖాన్ని కడుక్కున్నారు అంటే మీకు మొటిమలు అనేవి అసలు ఏమీ వాడకుండా కూడా రానే రావండి. మా దగ్గర కాఫీ గోట్ మిల్క్ సోప్ ఉందండి, ఆ సోప్ వాడండి, మీకు చక్కగా మొటిమలు రానే రావు. నాలుగో చిట్కా అండి, పచ్చి పాలను తీసుకున్నాను.
ఈ పచ్చి పాలతో మీకు డార్క్ స్పాట్స్ ఉంటాయి కదా, బ్లాక్ హెడ్స్ ఉంటే పూర్తిగా తొలగిపోతాయండి. ముందు మీరు ఫేస్ని పచ్చి పాలతోటి బాగా కడుక్కోవాలి. పాలు వేసి మీ ముఖాన్ని శుభ్రంగా అలా తోముకుంటూ కడుక్కోవాలి. అలా అయిపోయిన తర్వాత ఆ పాల మీదనే మీరు సాల్ట్ పెట్టుకొని తోముకోవాలండి. చూసారు కదా, పాలు పెట్టి కడిగేసాను కదా, చేతి మీద బాగా మసాజ్ చేసినట్టు తోమాను. ఇప్పుడు ఆ తేమ మీదే మీరు సాల్ట్ని వేసుకొని ముఖం మీద కూడా ఈ సాల్ట్ అనేది బాగా తోముకోవాలి. హ్యాండ్ మీద కదా అలా పాలు కారిపోతున్నాయి కాబట్టి ఫేస్ మీద కూడా అలానే అవుతుంది కాబట్టి కొంచెం పాలు వేసుకుంటూ సాల్ట్ వేసుకుంటూ మీరు బాగా స్క్రబ్ చేసుకుంటూ అలా తోమారు అంటే, ఇలా పాలు సాల్ట్తో కనుక మీ ముఖాన్ని తోమారు అంటే మీ ముఖం మీద ఉన్న మృత కణాలు పూర్తిగా తొలగిపోయి ముఖం అనేది తళ తళ మెరుస్తుందండి. ఇది నిజం అంటే నిజం, మీరు నమ్మవలసిందే. మీరు ఇది చేస్తే కానీ మీకు తెలియదండి. చేసి చూడండి. ఆల్రెడీ నేను చేసి చూసి ప్రయోగం చేసి ఆ తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చాను. సూపర్ సూపర్గా ఉంటాయండి ఈ నాలుగు చిట్కాలు. చూడండి, నా చెయ్యి అనేది తళతళ మెరిసిపోతూ వచ్చింది కదా. ముందుకి తర్వాతకి మీరే చూస్తున్నారు కదా వీడియోలో, అంతా బాగుంటుందండి. ఇంతేనండి, నాలుగు చిట్కాలు చూశారు కదా. ఏదైనా సరే ఫేస్ మీద పావు గంట సేపు ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకోండి.
చూశారు కదండి, ఉప్పుతోటి ఈ నాలుగు చిట్కాలు చెప్పాను కదా. ఫస్ట్ ఒక్క స్పూను సాల్ట్ ఉంటే చాలండి. ఈ సాల్ట్ తోటి మీ ఫేస్ మొత్తాన్ని క్లీన్ చేసేసుకొని మురికిని మొత్తాన్ని డెడ్ స్కిన్ని తొలగించుకొని మీరు ఆ తర్వాత ఏ ఫేస్ ప్యాక్స్ అయినా సరే ఏవైనా వేసుకోవచ్చండి. అప్పుడు మీ ముఖం అంతా కూడా తేటగా వచ్చేస్తుంది. ఒక్క స్పూను సాల్ట్ తోటి నాలుగు రకాల చిట్కాలు చెప్పాను కదండి. ఇవి చేసుకొని చూడండి, మంచి స్కిన్ని మీ సొంతం చేసుకోండి. మీ ముఖం మీద ఉన్న మురికిని వదిలించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. అన్నట్టండి, నేను వీడియోలో చెప్పాను కదా అట్టు పెట్టిన వాళ్ళకి అట్టున్నర పెడతానని. అది బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకేనండి, అందరికీ కాదు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ చిట్కాలు తప్పకుండా పాటించండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది, టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు.
మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.